ఏసన్న గారు చనిపోయినందుకు నేను ఏడవలేదు, ఏడవలేదు. అంత కఠినస్తుని మాత్రం కాదు. ఏసన్న గారు చనిపోయారని నేను ఏడవలేదు. కానీ మమ్మల్ని గద్దించేవాడు లేడని బాధపడ్డాను, మమ్మల్ని తిట్టేవాడు లేడని, మాకు బుద్ధి చెప్పేవాడు లేదని, మేము తప్పు చేస్తే మమ్మల్ని ఖండించేవాడు. చివరికి ఒక కలర్ షర్ట్ వేసుకునే కానీ, ఒకరోజు కలర్ షర్ట్ వేసుకుని వస్తా ఉన్నా, ఏ అన్న చాలా కోపంగా ఉన్నాడని విజిలీ చెప్పాడు. నాకు తెలుసులే ఆయన, ఎందుకంటే ఆయన తిట్టించుకోవాలని ఆశ నాకు. వెళ్ళినాను, ఏం రా, ఏందిరా ఇది, ఎవడ్రా వీడు అన్నాడు. ఎవడాడు తీదాన్ని అన్నాడు. చివరికి ఒక షర్ట్ వేసుకున్నా కానీ మమ్మల్ని గుర్తుపట్టి మేము ఎలా నడవాలో నేర్పించాడు. గొప్ప దైవ సేవ. బాగలేకుంటే ఈచుడు వాడు ఉన్నాడు గోరంట్లో. నేను గేటు కాడ వస్తున్నా, వాడు ఫ్రెడీ గాడు వస్తున్నాడు చూడాడు అన్నాడు.